హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ హెల్దీ రెసిపీ పొనగంటాకు పప్పు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పొనగంటాకు తినడం వల్ల కంటి చూపుకి, చర్మ సమస్యలకు, చర్మ సౌందర్యానికి, బ్లడ్ ప్యూరిఫికేషన్కి, హెయిర్ గ్రోత్కి, ఇమ్యూనిటీకి ఇలా ఒకటి కాదు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పొనగంటాకుతో కమ్మనైన పొనగంటాకు పప్పును ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును వేసుకొని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసి ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 or 2 tablespoons oil వేసుకొని మూత పెట్టి 1 విజిల్ వచ్చేదాకా ప్రెషర్ కుక్ చేసుకోవాలి. పప్పుని మరీ ఓవర్గా కుక్ చేయకుండా ఇలా పొడి పొడిగా కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 to 3 tablespoons oil వేసి ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, ఒక రబ్బ కరివేపాకు వేసుకొని తాలింపుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా చక్కగా ఫ్రై అయ్యాక స్లైసెస్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయ్యాక నీట్గా క్లీన్ చేసుకున్న 2 కట్టల పొనగంటాకుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పొనగంటాకు కుక్ అయ్యేలోపు వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత పొనగంటాకు ఇలా చక్కగా మగ్గి దగ్గరికి అయ్యాక మ్యాష్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పొనగంటాకు చక్కగా ఫ్రై అయ్యాక ముందుగా కుక్ చేసుకున్న కందిపప్పుని వాటర్ లేకుండా యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 2 to 3 minutes low to medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన హెల్దీ రెసిపీ పొనగంటాకు పప్పు రెడీ. కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching.